అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ టమాటా నిల్వ పచ్చడి అండి. ఇది ఈజీగా చేసుకోవచ్చండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఎండబెట్టాల్సిన పని లేదు, మిక్సీలో వేయాల్సిన పని లేదు, అంటే టమాటా మిక్సీ వేయాల్సిన పని లేదు. మామూలుగా మనము మెంతులు ఆవాలు ఒకటి ద రోలు ఉంటే దంచుకోవడము, మిక్సీలో వేసుకోవడం అదొక్కటే ఉంటుంది తప్ప టమాటా మిక్సీలో వేయాల్సిన పని లేదు. ఆ ప్రాసెస్లో చూపిస్తాను. ఈజీ ప్రాసెస్ అండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఈ టమాటా నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను నేను. నేను కేజీ టమాటా తీసుకున్నానండి. ఒక కేజీ టమాటా మంచిగా కడిగి బట్టతోటి తుడిసేసి తడి లేకుండా తుడిచి పెట్టుకోవాలండి టమాటా ఫ్రెష్గా. ఓకేనా? కేజీ టమాటా, ఒక స్పూన్ ఆవాలు, అంటే పెద్దగా టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక fifty to seventy five grams చింతపండు, ఒక టీ స్పూను మెంతులు, మీ టేస్ట్కి తగినంత మిర్చి పౌడి. నేను మూడు స్పూన్లు తీసుకున్నానండి దీనికి. ఇది నేను ఎక్కువ పచ్చళ్ళకి దొడ్డుప్పు మాత్రమే వాడతానండి, సన్నుప్పు వాడను. చాలా వరకు ఇంట్లో దొడ్డుప్పే వాడతాను, హెల్త్కు మంచిది అనేసి దొడ్డుప్పు వాడతాను నేను. ఇది టేస్ట్కి తగినట్టుగా తీసుకోండి మీరు. నేను రెండు స్పూన్లు తీసుకున్నాను ఇది. ఓకేనా? కొద్దిగా పసుపు. ఓకే, ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఈ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఓకేనా? కట్ చేసుకున్న తర్వాత నేను ప్రాసెస్ చూపిస్తానండి. దీనికి ఆయిల్ పడుతుంది, నేను ఆయిల్ చూపించలేదు ఇప్పుడు. దీనికి పోపు పెట్టడానికి కేజీ టమాటా పచ్చడికి ఇంచుమించుగా టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. నేను పల్లి నూనె వాడతాను పచ్చళ్ళకి. ఓకేనా? నేను పల్లి నూనెతోటే చేసి చూపిస్తాను ఇప్పుడు. కొద్దిగా టమాటా ముక్కలు కట్ చేసుకున్నాక దాంట్లో ఆయిల్ వేసుకోవాల్సి ఉంటుంది, అది కూడా నేను చూపిస్తాను ఎట్లా చేయాలో. ఓకే, ఇది ముక్కలు కట్ చేసుకొని వస్తానండి టమాటా. ఈ ముక్కలు కట్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు ముందుగా మనము మెంతులు ఆవాలు ఫ్రై చేసుకొని వద్దాం. ఓకేనా? స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా మెంతులు డ్రై రోస్ట్ అండి. ఓకేనా? ఇవి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి.
ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయండి. ఆ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకేనా? మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని అలాగే ఆవాలు కూడా ఫ్రై చేసుకుందాం, రోస్ట్ చేసుకుందాం. ఆవాలు కూడా ఫ్రై అయినాయండి, తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇది మిక్సీలో వేసుకొని వచ్చి చూపిస్తాను మీకు ప్రాసెస్. ఇది మెంతి పొడి ఇలా చేసుకోవాలండి, ఆవాల పొడి పౌడర్ చేసుకున్నాక ఇప్పుడు చూపిస్తానండి టమాటా ఉడకబెట్టుకోవడం. ఓకేనా? మనము కట్ చేసుకున్న టమాటా ముక్కలండి. ఈ ముక్కల్ని బౌల్లోకి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిగా అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా, twenty five fifty grams oil వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకో. ఇప్పుడు టమాటా మనం కడాయిలో వేసుకున్నాం కదండి, ఇది ఆయిల్ వేసి కొద్దిగా ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీనికి చింతపండు యాడ్ చేద్దామండి. చింతపండు ఇప్పుడే వేయొద్దు, కొద్దిగా ఉడికినాక ఇది సిమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దాం. ఓకేనా? కొంచెము ఉడికిందండి టమాటా, కొద్దిగా ఉడికినాక చింతపండు వేసేసుకుందాం. ఓకేనా? ఇది ఇప్పుడు చింతపండుతో పాటు ఉడికినాక చూపిస్తాను మీకు. ఒక ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అవుతుందండి, మొత్తం ఉడకాలి కదా అందుకని. ఓకేనా? చింతపండు వేసుకున్న తర్వాత దీంట్లోనే ఉప్పు యాడ్ చేసుకుందామండి. దీంట్లో ఉప్పు కరిగిపోతుంది కదా వేడి మీద, అందుకని దొడ్డుప్పు కదా, అందుకని దాంట్లో వేసేసుకుంటే దీంట్లోనే కరిగిపోతుంది. ఓకే, సాల్ట్ వేసినాక ఇట్లా జ్యూసీ జ్యూసీగా అయిందండి. ఇదంతా దగ్గరికి కావాలి, దగ్గరికి అయ్యే వరకు ఇది ఉడికించుకోవాలన్నమాట. నిల్వ ఉండాలంటే ఇది జ్యూసీ జ్యూసీ తగ్గాలి కదండి. ఇది చిక్కబడ్డాక మనం ఆవాల పొడి, మెంతుల పొడి వేసుకుందాం. తర్వాత చల్లారిన తర్వాత ఇది ఇంకా దగ్గరికి కావాలండి. ఇంకా ఇట్లా వాటర్ వాటర్ ఉంది కదా గ్రేవీ టైప్లో, ఇది కొంచెం దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చినాక చల్లార పెట్టుకున్నాక ఆవు పొడి, మెంతి పొడి, మిరప్పొడి కలిపేసుకుందాం. సాల్ట్ ఆల్రెడీ వేసేసినాం కదా, ఓకేనా. దీంట్లో పసుపు యాడ్ చేసుకుందామండి. ఇది దించినాక చల్లారిన తర్వాత నేను ప్రాసెస్ చూపిస్తాను. ఇది టమాటా ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఇది చల్లారిన తర్వాత మెంతి పొడి, ఆవాల పొడి కలిపేసుకుందామండి. సాల్ట్ ముందే వేసినాం కదా, ఇది చల్లారిన తర్వాత చూపిస్తా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టమాటాది చల్లారిందండి. కొద్దిగా మనం ఇట్లా ఇది స్పూన్ తోటి ఇట్లా మెదుపుకున్నట్టు అనాలి వేడి మీద, అంటే ఇట్లా ఈ మాదిరిగా అయిపోతుంది. దీంట్లో మనం ఇప్పుడు ఇది మెంతి పొడి, ఆవాల పొడి, సాల్ట్ ముందే దాంట్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మిర్చి పౌడర్ నేను కొద్దిగా తీసుకున్నా అండి. దీనికి పోపు రెడీ చేసుకుందాం ఇంకా, ఓకేనా. దీనికి పోపు రెడీ చేసుకుందాం. ఈ పచ్చడికి పోపుకి కావాల్సినవి ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. దానికి ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, నాలుగు ఎండుమిర్చి, వెల్లుల్లి కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి అండి, ఓకేనా. కొద్దిగా కరివేపాకండి. ఇప్పుడు పోపు పెట్టేస్తాం.
పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుందామండి. పల్లి నూనె వేస్తా అని చెప్పిన కదండి, పల్లి నూనె కేజీకి మాత్రం compulsory two fifty M L oil పడుతుందండి. ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు నేను హాఫ్ దానికే చూపిస్తున్నాను మీకు, ఓకేనా? కొంచెం కొంచెంగా పోసి పెట్టుకుంటే బాగుంటుందండి ఫ్రెష్గా. ఒకేసారి కూడా పెట్టేసుకోవచ్చు, కొద్ది కొద్దిగా పెట్టుకుంటే టేస్ట్ కొంచెం బాగా అనిపిస్తుంది, ఓకేనా? ఆయిల్ కాగిందండి. దీంట్లో జీలకర్ర వేసుకోవాలి ముందుగా. తర్వాత జీలకర్ర కొద్దిగా ఫ్రై అయినాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్నాక మినపప్పు వేసుకోవాలి. మిర్చి ఇట్లా తుంపేసి వేసుకోండి. వెల్లుల్లి, ఇందులోకి వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిందండి. కరివేపాకు. ఇది పోపు రెడీ అయిందండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి కలుపుకుందాం, ఓకేనా? మొత్తం పోపు రెడీ అయింది. పోపు చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకో. pickle రెడీ అయిందండి. ఇది దోశలోకి కానీ, ఇడ్లీకి కానీ, రైస్లోకి కానీ, చపాతీకి, ఏ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుందండి. రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టమాటాలు సీజన్ కదండి, అందుకని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చండి ఇది ఈజీగా, ఓకేనా?
Like, share and subscribe our channel South North Atha Kodallu. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel South North Atha Kodallu. Thank you. Bye.